నమస్తే, welcome to one T V Health. Omega three fatty acids ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శరీరానికి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అవసరం చాలా ఎక్కువే. గుండె, మెదడు పనితీరులో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. సాధారణంగా చేపలు, సముద్రంలో లభించేటువంటి ఆహారంలో ఒమేగా త్రీ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు శాకాహారంలో ఇవి ఎందులో ఉన్నాయో చూద్దాం. అవిసె గింజలు. ఈ అవిసె గింజలు అధికంగా ఉండే వాటిల్లో ఈ గింజలు కూడా ఒకటి. ఈ నూనెను వాడినా ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇంకా చియా గింజలు చూసేందుకు ఎంతో చిన్న గింజలే అయినా కూడా వీటిలో fibre, omega three fatty acids పుష్కలంగా లభిస్తాయి. ఇంకా పెరుగు, స్మూతీస్లలో కలుపుకుని వీటిని తీసుకోవచ్చు. తర్వాత జనప విత్తనాలు. ఈ జనప విత్తనాల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ తో పాటు ఒమేగా సిక్స్ కూడా లభిస్తుంది. వీటిని మీరు సలాడ్స్ తో కలుపుకుని కూడా తీసుకోవచ్చు. తర్వాత వాల్నట్స్. ఈ వాల్నట్స్ లో ఆరోగ్యకరమైన కొవ్వులు అధికంగా లభిస్తాయి. వాల్నట్స్ తిన్నట్లయితే ఆరోగ్యం మెరుగుపడుతుంది. శరీరానికి కావలసినటువంటి ఒమేగా త్రీ సులభంగా లభిస్తుంది. ఇంకా ఆల్గోల్ ఆయిల్. ఈ నూనెలో డిహెచ్ఏ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. చేపలు ఏ విధంగా ఒమేగా త్రీ కంటెంట్ లభిస్తుందో ఇందులోనూ ఒమేగా త్రీ సులభంగా లభిస్తుంది. ఇంకా పెరిల్లా ఆయిల్. ఈ నూనె ఎంతో ప్రాచుర్యం పొందింది. దీన్ని ఎక్కువగా సలాడ్లు, బేకింగ్లలో వాడతారు. నెక్స్ట్ కనోలా ఆయిల్. వంటల్లో ఉపయోగించే నూనె ఇది. ఈ నూనెలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా లభిస్తాయి. అలాగే ఈ నూనెను సలాడ్స్ తో కలుపుకొని కూడా తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి బ్రెజిల్ స్ప్రౌట్స్. ఇవి ఎంతో చిన్నవిగా ఉండే వెజిటేబుల్స్. ఇందులో ఏఎల్ఏ కంటెంట్ అధికంగా ఉంటుంది. సలాడ్లు అలాగే స్టిర్ ఫ్రైస్ లా చేసుకుని తింటే శరీరానికి కావలసినటువంటి ఒమేగా త్రీ సులభంగా లభిస్తుంది. మరి ఇవండి ఇవాల్టి తాజా టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.